కూటమి ప్రభుత్వం చేస్తున్న అక్రమాలను ప్రశ్నిస్తున్న వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులపై బీఎన్ఎస్ త్రీ సెక్షన్ పెట్టడంపై ఏపీ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. అసలు సోషల్ మీడియా కేసులపై బీఎన్ఎస్ ట్రిపుల్ వన్ చెల్లదని పోలీసులపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సోషల్ మీడియా కార్యకర్తలపై పెడుతున్న కేసుల్లో సెక్షన్లేంటో తెలుసా అని పోలీసుల్ని ప్రశ్నించింది. High court B N S three section case విచారణ సమయంలో గతంలో కేరళ హైకోర్టు ఇచ్చిన తీర్పుని సమర్థించింది AP high court. BNS three పెట్టాలంటే గత పదేళ్లలో రెండుసార్లు ఛార్జ్షీట్లు నమోదై ఉండాలని హైకోర్టు పేర్కొంది. కేరళ హైకోర్టును పరిగణనలోకి తీసుకున్న ఏపీ హైకోర్టు నెల్లూరు శివారెడ్డి కేసులో అదే తీర్పును వెలువరించింది. ఎలాంటి ఛార్జ్షీట్లు లేనందున బీఎన్ఎస్ త్రీ సెక్షన్ వర్తించదు అని బెయిల్ మంజూరు చేస్తూ ఏపీ హైకోర్టు తీర్పును వెలువరించింది. కూటమి ప్రభుత్వం చేస్తున్న అక్రమాలను ప్రశ్నిస్తున్న వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులపై బీఎన్ఎస్ త్రీ సెక్షన్ పెట్టడంపై ఏపీ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. అసలు సోషల్ మీడియా కేసులపై బీఎన్ఎస్ ట్రిపుల్ వన్ చెల్లదని పోలీసులపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సోషల్ మీడియా కార్యకర్తలపై పెడుతున్న కేసుల్లో సెక్షన్లేంటో తెలుసా అని పోలీసుల్ని ప్రశ్నించింది. High court B N S three section case విచారణ సమయంలో గతంలో కేరళ హైకోర్టు ఇచ్చిన తీర్పుని సమర్థించింది ఏపీ హైకోర్టు. బీఎన్ఎస్ త్రీ పెట్టాలంటే గత పదేళ్లలో రెండుసార్లు ఛార్జ్షీట్లు నమోదై ఉండాలని హైకోర్టు పేర్కొంది. కేరళ హైకోర్టును పరిగణనలోకి తీసుకున్న ఏపీ హైకోర్టు నెల్లూరు శివారెడ్డి కేసులో అదే తీర్పును వెలువరించింది. ఎలాంటి ఛార్జ్షీట్లు లేనందున బీఎన్ఎస్ త్రీ సెక్షన్ వర్తించదు అని బెయిల్ మంజూరు చేస్తూ ఏపీ హైకోర్టు తీర్పును వెలువరించింది.